హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. డ్రాగన్ ఫ్రూట్తో మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ప్రీవియస్ వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ని ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. డ్రాగన్ ఫ్రూట్ తీసుకోండి. డ్రాగన్ ఫ్రూట్తో జ్యూస్ చేసుకుందాం. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్, పాలు, పంచదార అంతే. ముందుగా డ్రాగన్ ఫ్రూట్ని బాగా క్లీన్ చేసి కడిగేసుకుని క్యూబ్స్లో కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని పంచదార వేసుకోండి. ఫస్ట్ పంచదార డ్రాగన్ ఫ్రూట్ బాగా మిక్స్ అయిపోయి బాగా మిక్సీ పట్టేసేయండి. చాలామంది అన్నీ కలిపేసి ఆడేస్తారు, అలా ఆడుకోకూడదు ఎప్పుడు. ముందు దేనికి మనం ఏ ఫ్రూట్ అయినా ఫ్రూట్ని ముందు బాగా మిక్సీ పట్టేసి తర్వాత పాలు పోసుకోవాలి. తర్వాత ఒకసారి ఇది బాగా మిక్స్ అయిపోయాక పాలు పోసేసి మిక్సీ చేసుకోండి. Dragon fruit juice ready. Okay, serve చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసుకోండి. పైన డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చు. Thank you. Please subscribe.